aloo kurma లేదా ఆలు మసాలా కర్రీ అందరికీ తెలిసిన రెసిపీనే అయినా వేసే మసాలాతో మరింత రుచి. వండుతుంటేనే ఇల్లంతా ఘుమఘుమలే, వచ్చే ఆ వాసనకే సగం పొట్ట నింపేస్తుంది. అలాంటి రెసిపీనే ఈ ఆలు కుర్మా. ఇందులోకి అందులోకి అని కాదు, ఎందులోకైనా కమ్మగా తృప్తిగా తినేస్తారు, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా కర్రీ ఎంత కావాలో దాన్ని బట్టి ఆలూని ఈ విధంగా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవాళ అయితే 4 మీడియం సైజ్ బంగాళదుంపలతో రెసిపీ చూసేద్దాం. ఈ ఆలు ముక్కల్ని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా అలాగని మరీ పెద్దవిగాను లేకుండా చూడండి ఈ మాత్రం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదంటే ఆలూని కుక్కర్లో ఉడికించి తొక్క తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసైనా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. కట్ చేసుకున్న ఈ ఆలు ముక్కలు నల్లగా అవ్వకుండా ఈ విధంగా వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడి ఈ జీలకర్ర అనేది వేగి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న ఆలు ముక్కలకి సరిపడా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి ఇవి లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా చూడండి ఉల్లిపాయలు అనేవి ఈ మాత్రం రంగు మారితే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ ఆలు ముక్కల నుండి నీళ్లు వంపేసి ఆలు ముక్కలు వేసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఈ పసుపుతో పాటు ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఈ పసుపు పచ్చిదనం పోయి ఈ కరివేపాకు కూడా లైట్గా వేగేదాకా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా వేయించుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అంటే ఇక్కడ టమోటాలు వేసాం కదా, ఆ టమోటాలు అనేవి మెత్తగా మగ్గి ఆ గుజ్జు నుండి వచ్చే వాటర్తోనే ఈ ఆలు ఇక్కడ 60-70% ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఈలోపు ఇందులో ఒక టేస్టీ మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకున్న ఆలూలకు సరిపడా మసాలా ఇక్కడ గ్రైండ్ చేసుకోవాలి. 2 లవంగాలు, 2 యాలకులు, చెక్క చిన్న ముక్కతో పాటు ఎండు కొబ్బరి ముక్కలు, ఇవి దాదాపుగా ఒక 10 మీడియం సైజు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 6-7 దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలతో పాటు అల్లం. నా దగ్గర అల్లం కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెమే వేసుకుంటున్నా. ఇక్కడ అల్లం ఇంకా ఒక చిన్న ముక్క దాకా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఇది చాలా కారం ఉంది కాబట్టి నేను ఒకటే వేసుకుంటున్నా. ఇందులో ముందు ముందు మిర్చి పౌడర్ కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి నీళ్లు పోయకుండా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి కొబ్బరి వేసాం కదా, ఇది మెత్తగా అయితే గ్రైండ్ అవ్వదు. సాధ్యమైనంత వరకు మెత్తగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మసాలా రెడీ అయిపోయింది. ఒకవైపు మసాలా రెడీ చేసుకుంటూనే ఇంకోవైపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆలూను ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఆలు చూసేద్దాం.
చూడండి, మూత పెట్టి ఉడికించాం కదా, ఆ ఆవిరితోనూ ఈ టమోటా నుండి వచ్చిన వాటర్తోనే ఆలు ఇక్కడ 60-70% ఈ విధంగా బాగా ఉడికిపోయి ఉంటాయి. వాటర్ అంతా ఇంకిపోయి ఆలు ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ ఆలు ముక్కలకి గ్రైండ్ చేసుకున్న మసాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆలు ముక్కలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ గ్రైండ్ చేసుకున్న మసాలా ఎక్కువ తక్కువలు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గ్రైండ్ చేసి వేసిన మసాలాలో ఎండు కొబ్బరి కానీ అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా పచ్చిగానే వేసాం కదా, అవి ఆయిల్లో వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మంచి స్మెల్ వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, వేసిన మసాలా అనేది వేగి ఈ విధంగా ఆయిల్ పైకి తేలి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఆ తర్వాత నీళ్లు వేసుకోవాలి. గ్రేవీ ఎలా ఉండాలో దాన్ని బట్టి, ఇక్కడ ఆలు ముక్కలు ఎంత మాత్రం ఉడికాయో దాన్ని బట్టి, ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి కూడా ఇక్కడ తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీ, పుల్కా ఏ కలర్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేశాక ఒక చిన్న టీ స్పూన్ ధనియా పొడితో పాటు కారం, ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో పచ్చిమిర్చి వేసాం కదా, ఇక్కడ కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడి ఈ ఆలు ముక్కలు పూర్తిగా ఉడికేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంటే ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి ఇక్కడ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ ఆలు అనేది ఒక 80-90% బాగా ఉడికిపోయి ఉంటుంది. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఆ విధంగా ఉడికించాక చూస్తే చూడండి, ఈ స్టేజ్లో ఈ ఆలు ముక్క ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసి ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక గ్రేవీ ఈ మాత్రం చాలనుకుంటే ఇక్కడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుంది. ఈ ఆలు కర్రీనే కాదు, ఏ మసాలా కర్రీ అయినా సరే చల్లారిన తర్వాత కాస్త చిక్కబడుతుంది. దాన్ని బట్టి ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ ఆలు కర్రీ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.